ఖచ్చితంగా వీడేదో చేశాడు. విని ఇలా అడిగితే చెప్పడు. చెప్పరా రేయ్, చెప్పరా రేయ్, చెప్పు, చెప్పరా రేయ్,
రేయ్ చెప్పు.
చెప్పేస్తాను చెప్పేస్తాను, ఏం చేయకండి
చెప్పురా.
రే చెప్పు.
రా రే, చెప్పేస్తాను ఉండండి రా రే.
మా గుండన్నయ్య రిటైర్డ్ కమిషనర్ మధు, నేను, మేం ముగ్గురం చిన్నప్పటి నుంచే ఫ్రెండ్స్.
మన జీవితంలో ఆస్తి, అంతస్తు, పలుకుబడి ఎన్నొచ్చినా సరే చిన్నప్పుడు మనం అనుభవించిన సంతోషాన్ని ఎంత డబ్బున్నా సరే పొందగలమా?
అదంతా స్వర్గంరా అన్నయ్య.
<laughs>
ఎరా, మళ్ళీ మళ్ళీ చూడాలా?
చూద్దామా?
హే, వీలవుతుందా?
వీలవుతుందా?
సార్ అసలు ఎవరు సార్ మీరు? ఎందుకు ఎక్కడ?
రేయ్, నువ్వు కార్తీ కదా?
కార్తీనా సార్? నేను అర్జున్ని సార్.
రేయ్, అబద్ధం చెప్పకు.
సార్ ఒక్క నిమిషం సార్. సార్ ఇలా చూడండి సార్ నా ఐడి.
ఓ సారీ సా సారీ తమ్ముడు, తీసుకో. I'm very sorry రా, I'm very sorry. By mistake ఇలా జరిగింది. సారీ అమ్మా, నేనే మిమ్మల్ని తీసుకెళ్ళి వదిలేస్తాను. రండి. రే, నాకు ఒక థర్టీ మినిట్స్ ఫారిన్ డెలిగేట్స్తో ఒక మీటింగ్ ఉంది. ఆ మీటింగ్ కంప్లీట్ చేసుకుని వచ్చి నేను మిమ్మల్ని డ్రాప్ చేస్తాను.
ఓకే సార్.
ఇది మీ ఇల్లు అనుకోండి, తప్పుగా అనుకోవద్దు, ఏమనుకోకు.
పర్లేదు సార్, పర్లేదు సార్.
సారీ సారీ అమ్మా.
అదే మాకు పెద్ద మత్తు అయిపోయి అందులో నుండి బయటికి రాలేకపోయాం. ఎప్పుడు సాటర్డే సండే వస్తుందని కాచుకుని ఉంటాం. అస్సలు మనుషులు తిరగని చోట్లో ఎక్కడైతే ప్రేమ జంటలు కూర్చుని ఉంటారో అక్కడ వెతుక్కుంటూ వెళ్లి వాళ్ళని బెదిరించి తీసుకొచ్చేవాళ్లం. తీసుకొచ్చిన అమ్మాయిల దగ్గర మాకే తెలియకుండా ఫోన్ నంబర్ తీసుకుని మా అన్న సపరేట్గా ఒక ట్రాక్ నడిపాడు. ఇందులో బాధింపబడ్డ ఇద్దరు అమ్మాయిలు ఒకే తాడుతో ఊరివేసుకుని చనిపోయారు. ఈ సంఘటన తర్వాత మేమిద్దరం చలించిపోయాం.
పళ్ళు మన తోటలో పండినవి, ఆర్గానిక్.
ఒరే గుండు, ఏంట్రా ఇది?
ఓ చూసేశారా?
అన్నయ్య, ఇది మంచిది కాదు.
ఏంట్రా మంచిది కాదు? నన్ను ఏ అమ్మాయి ఇష్టపడుతుందిరా? అందువల్లే మనం ఎత్తుకొచ్చిన అమ్మాయి నంబర్ తీసుకొని తన్ను బెదిరించి అప్పుడప్పుడు హాయిగా ఉంటున్నా.
ఒక అమ్మాయి బయటకు వెళ్ళి చెప్తే ఏమవుతుందో తెలుసా? ముగ్గురం బొక్కలోకి వెళ్తాం. నేను ఈ ఫొటోస్ అన్ని డిలీట్ చేస్తాను.
నా ఫోను ఎవరు అడ్డకూడదు.
నిన్ను ఎక్కడ వీడి వల్ల మేమిరుక్కుంటామని మా అన్నయ్యని చంపేయాలని డిసైడ్ అయ్యి మీ ఒక పోలీస్ టీంని లోపలికి దింపాం. కానీ పోలీసులు చంపలేదు, ఇంకేదో టీం చంపేసింది.
ఇందులో నీ చెల్లి ఇరుక్కుందని తెలీదురా తమ్ముడు. నీ చెల్లెని తెలుసుంటే ఆ తప్పు మేము చేసుండవురా.
విన్నారా బ్రో? వీళ్ళు ఏం చేశారు చూసారా బ్రో?
కోసేద్దామా గురు?
నీ అమ్మ వీళ్ళందరినీ. వెళ్ళండి బ్రో, వీణ్ణి నేను చూసుకుంటాను, వీణ్ణి నేనేస్తాను.
జీ, మన దగ్గర కలిసి చంపుదాం జీ. వీడిని చంపితే పుణ్యమే వస్తుంది
బ్రో, ఇది నా సమస్య, నేను చూసుకుంటాను బ్రో.
జీ.
మీ ముగ్గురికి ఒక లైఫ్ ఉంది బ్రో, కానీ నాకు అలా కాదు బ్రో. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి బ్రో.